Hi friends, welcome to my channel. Gundenindagudigantalu సీరియల్లో ఈరోజు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. శృతి వాళ్ళ అమ్మ అయితే ప్రభావతికి ఫోన్ చేస్తుంది. అయ్యయ్యో, ఇప్పుడు మీ అమ్మ ఫోన్ చేస్తుంది శృతి, ఏం మాట్లాడాలో ఏం చెప్పాలో ఏంటో అని అనుకుంటుంది. పర్లేదాంటీ, ఎత్తి మాట్లాడండి అని చెప్పంగానే వెంటనే ఫోన్ కాల్ అయితే ఎత్తుతుంది. అప్పుడే ఏంటి వదిన గారు బాగున్నారా, బాగానే ఉండుంటారే అని అంటూ ఉంటే చెప్పండి వదిన గారు అని చెప్పేసి ప్రభావతి అంటూ ఉంటుంది. అదేంటి మీ ఇంటికి ఇంకా మీడియా వాళ్ళు వచ్చారా లేదా చూసుకోండి, అసలుకే మీ బాలు తాగుతున్నాడన్న విషయం ఊరు మొత్తం తెలిసిపోయింది. అలాంటి ఇంటికి మా కూతుర్ని పంపించాల్సి వచ్చింది. మీ కొడుకు తాగుతూ ఉండడంతో మా పరువు కూడా పోతుంది అని అంటూ ఉంటే ఏం చేస్తాం వదిన గారు, నేను పెంచిన పిల్లలిద్దరూ కూడా చాలా చక్కగా ఉన్నారు. వాడు మాత్రమే నా కడుపున చెడబుట్టాడు, వాడు చెడిపోయాడు అని చెప్పేసి ప్రభావతి అంటూ ఉంటుంది. ఏం చేస్తాంలేండి, దొంగ పెళ్ళమైనప్పుడు భర్త తాగుబోతవడంలో తప్పేమీ లేదు కదా, అయినా ఇంకా మొగుడు పిల్లలిద్దరు కూడా అంతేలేమో అని అంటూ ఉంటే పక్కనే ఉన్న శృతి అయితే ఏంటి మమ్మీ ఏం మాట్లాడుతున్నావు, ఇప్పుడు తాగిందెవరు, బాలు, మీనా కాదు కదా, అయినా మీనా గురించి ఎందుకు మాట్లాడుతున్నావు, నువ్వు ముందు ఫోన్ పెట్టే అని చెప్పేసి ఫోన్ పెట్టేసి ఫోన్ కాస్త పక్కనైతే పడేస్తుంది. ఇక ప్రభావతి అయితే అయ్యయ్యో అందరి చేత ఎన్ని మాటలు పడాల్సి వస్తుందో, చిచ్చి నా కడుపున చెడబుట్టాడు, వీడి వల్లే ఇదంతా, ఇప్పుడు బయటికి వెళ్తే ఊరంతా నన్ను తిడుతూ ఉంటారు తాగుబోతు తల్లి అని చెప్పేసి అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే ఇక లోపలికైతే వస్తాడు. వస్తూ వస్తూనే సత్యం దగ్గరికి వెళ్ళి, నాన్న ఇవాళ ఏం జరిగిందంటే నా తప్పేమీ లేకపోయినా కూడా ట్రాఫిక్ పోలీసులు వచ్చి నా కారు ఎత్తుకు వెళ్ళిపోయారు నాన్న అని అంటుంటే పక్కనే ఉన్న మనోజ్ అయితే కారు వెతుకెళ్ళక ఏం చేస్తారా, నువ్వు చేసిన ఘనకార్యం అలాంటిది, తాగి కారు నడిపితే మరి నిన్ను కూడా తీసుకువెళ్ళాలి కదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక శృతి అయితే నువ్వు ఆపు రోహిణి, అసలు బాలు తాగాడో లేదో తెలియనప్పుడు ముందు అండం ఎందుకు అని అంటుంటే తాగాడని స్పష్టంగా వీడియోలో కనిపిస్తుంది కదా, నువ్వు కూడా చూసావు కదా, ఆయన బాలును వెనకేసుకొస్తున్నావేంటి అని చెప్పి రోహిణి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సత్యమైతే వెంటనే బాలుని కొట్టాలి అని చెప్పేసి చెయ్యి కాస్త పైకెత్తుతాడు. అది కాదు నాన్న, నేను చెప్పేది కాస్త వినండి, ఎప్పుడు కూడా నేను తాగి డ్రైవ్ చెయ్యను, ఎందుకంటే కస్టమర్లు ఉంటారు, నువ్వు కూడా నమ్మకపోతే ఎలా నాన్న, నేను తాగలేదు అని చెప్పి పొద్దుటి నుంచి చెప్తూనే ఉన్నాను, కానీ ఎవరూ నమ్మటం లేదేంటి అని అంటూ ఉంటే ప్రభావతి అయితే నువ్వు తాగవని అందరికీ తెలుస్తుంది, ఆ వీడియోలో స్పష్టంగా కనిపిస్తుంది. అలా ఎలా నమ్ముతాన్రా నువ్వు తాగలేదని చెప్పేసి? తాగుబోతాడు తాగలేదని చెప్తే ఎవరైనా నమ్ముతారా ఏంటి అని అంటూ ఉంటే అప్పుడే ఇక రవి అయితే బాలు అన్నయ్య తాగుండడమ్మా, ఎందుకంటే తను డ్యూటీలో ఉండగా ఎప్పుడు తాగడు, తనెప్పుడు నిజమే చెప్తాడు. ఒకవేళ తాగాడనుకో తాగాడని చెప్తాడు కదా, మనమే తప్పుగా అర్థం చేసుకుంటున్నామేమో అని అంటూ ఉంటే ప్రభావతి అయితే ఊరుకరా నువ్వు, ప్రతిదానికి వీడిని వెనకేసుకుని వస్తావు, ప్రతిదీ చూసి కూడా నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటి అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణి అయితే దొరికిందే సందని చెప్పేసి మమ్మల్ని బోన్లో పెట్టి నిలదీస్తారు కదా, ఇష్టం వచ్చినట్లు అంటూ ఉంటారు కదా, ఇప్పుడనండి బాలుని బయట బోన్లో పెడతారో లేక లోపల బోన్లో పెట్టి ప్రశ్నలు వేస్తారో అడగండి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక శృతి అయితే ఏంటి రోహిణి మరీ ఏదో బాలు గురించి ఏదో చిన్న విషయం తెలిసింది కదా అని చెప్పేసి నువ్వు మరీ నిందలు వేయడం కరెక్ట్ కాదు. తను ఏమైనా మర్డర్ చేశాడా లేకపోతే జైలుకి వెళ్ళొచ్చాడా? అదేమీ కాదు కదా, ఇప్పుడు జస్ట్ తాగాడు, అదేదో వీడియోలు కావాలని ఎవరో వైరల్ చేస్తుంటారు కదా అని అంటూ ఉంటే ఇక వెంటనే రోహిణి అయితే ఇక నువ్వు ఊరుకో శృతి, ఎందుకు వెనకేసుకుని వస్తున్నావు బాలుని అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే మీనా నువ్వైనా కూడా నన్ను అర్థం చేసుకోలేదా, చూడు ఒకవేళ నేను తాగితే నోరు వాసన వస్తుంది కదా అని అంటూ ఉంటే అప్పుడే మనోజ్ అయితే తాగుబోతులకి చాలా ట్రిక్స్ తెలిసే ఉంటాయి, ఏమో వాసన రాకుండా నువ్వేమైనా నోట్లోకి వేసుకుని వచ్చావేమో అని చెప్పేసి అంటూ ఉంటే సరే తాగినోడు తూలుతూ నడుస్తూ ఉంటాడు కదా, నేను నీకు నడిచి చూపిస్తాను అని చెప్పేసి తనైతే నడిచి చూపిస్తాడు. ఏమోరా నువ్వు తాగితేనే స్ట్రైట్గా నడవాలని నియమం పెట్టుకుని నడుస్తున్నావేమో, నువ్వు ఒకరోజు తాగితే వైనం తెలుస్తావు, రోజు తాగేవాడు కదా, నువ్వు తాగినా తాగపోయినా మాకు పెద్ద డిఫరెన్స్ ఏం కనిపించదు అని చెప్పేసి మనోజ్ అయితే అంటాడు. ఇన్నాళ్ళు మిమ్మల్ని చాలా నమ్మానండి, ఎవరు ఏమన్నా కూడా మిమ్మల్ని వెనకేసుకుని వచ్చాను, రేపు అందరూ కూడా నన్ను తాగుబోతు భార్య అని చెప్పేసి అంటారు అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే ఇక బాలు అయితే ఏంటి మీనా నువ్వు కూడా ఇలా మాట్లాడుతున్నావా, నా గురించి అన్నీ తెలుసు నీకు, నేను ఎంతగా మారిపోయానో కూడా నీకు తెలుసు, అలాంటిది నేను పట్టపగలు తాగానంటే నువ్వు ఎలా నమ్ముతున్నావు అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇక మీనా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరి గదిలోకి వాళ్ళైతే వెళ్ళిపోతారు. మీనా అయితే వంట చేసుకోవడానికైతే వెళ్ళిపోతుంది. సంజయ్ అయితే ఇక ఆ వీడియోని చూసి పదే పదే రాక్షస ఆనందం పొందుతూ ఈ వీడియోని ఖచ్చితంగా మౌనికకు చూపించాలి, తన అన్న ఏదో పెద్ద గొప్పోడు అని అనుకుంటుంది కదా అని చెప్పేసి ఆ వీడియోని కాస్త మౌనికకి చూపిస్తాడు. చూసావు కదా మీ అన్న ఎలాంటి వాడో, ఎప్పుడు కూడా మీ ఇంట్లో వాళ్ళు ఏదో జరిగితే ఏదో ఒక విధంగా బాధపడితే చూసి సంతోషపడాలని నేను అనుకుంటున్నాను, కానీ నా వల్ల జరగకుండా మీ అన్న వల్లే వాళ్ళందరూ కూడా ఇప్పుడు బాధపడుతూ ఉంటారు అని చెప్పేసి సంజయ్ అయితే అంటూ ఉంటాడు. ఆ వీడియో అంతా చూసిన మౌనిక అయితే ఏం రియాక్షన్ ఇవ్వకుండా, అవునండి అందులో ఏముంది, మన్నయ్య ఏ తప్పు చెయ్యడు, నాకు తెలుసు, ఇది ఎవరో కావాలనే సృష్టించి ఉంటారు అని చెప్పేసి అంటూ ఉంటే, మౌనిక చూడు మౌనిక, ఇది లైవ్ వీడియో, ఇదేమీ క్రియేట్ చేసిన వీడియో కాదు, ఇదంతా ఒరిజినల్లే, మీ అన్నయ్య తాగి గొడవ చేస్తే ఎవడో పన్నోడు వీడియో తీసుంటాడు అని చెప్పేసి అంటూ ఉంటే, నిజ నిజాలన్నీ కూడా తెలుస్తాయండి, మా అన్నయ్య గురించి నిజం తొందరలోనే బయటపడుతుంది అని చెప్పేసి మౌనిక అంటుంది. ఇక సంజయ్ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక బాలు అయితే తన ఫ్రెండ్స్ అందరి దగ్గరికి వచ్చి, ఏమోరా నేను ఏం చెప్పినా కూడా ఎవరూ నమ్మట్లేదు, అయినా నాన్న కూడా ఈరోజు నన్ను నమ్మలేదు, నాన్నకి నేనేంటో బాగా తెలుసు, అలాంటిది నన్ను కొట్టడానికి చేయి పైకెత్తాడు, నాన్న ఇలా ఉండడం నాకు చాలా బాధగా అనిపించింది అని అంటూ ఉంటే, పక్కనే ఉన్న రాజేష్ అయితే ఆ వీడియో చూస్తే ఎవరికైనా అలాగే అనిపిస్తుందిరా, మాకంటే నీ గురించి బాగా తెలుసు, నువ్వు పగలు పూట తాగవు కదా, మేమెప్పుడైనా తాగుతుంటేనే తిడతా ఉంటావు, కస్టమర్లు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి అని చెప్పేసి, అలాంటిది నువ్వు తాగావంటే మాత్రం నేను ఎలా నమ్ముతాంరా అని చెప్పేసి రాజేష్ అంటాడు. పోనీలేరా, మీరైనా నన్ను నమ్మారు, మా ఇంట్లో ఒక్కరు కూడా నన్ను ఎవ్వరూ నమ్మలేదు, అందరూ తాగుబోతాడు అని అంటూనే ఉన్నారు. ఒక మీనా కూడా నన్ను అర్థం చేసుకోలేదు, ప్రతి విషయంలో నా వెన్నంటే ఉండి నన్ను తట్టి ముందుకు నడుపుతుంది, అలాంటిది ఈ విషయంలో మాత్రం నేను తాగానంటే తను కూడా నమ్ముతుందిరా, ఇంకా అందరూ తన్ని తాగుబోతు భార్య అని అంటారని బాధపడుతుంది అని అంటూ ఉంటే, నిజమేరా, ఆ వీడియో చూస్తే ఎవరైనా అలాగే మాట్లాడతారు కదా, తనని ఎవరైనా మాట అంటే తనకి చాలా బాధ కలుగుతుంది అని చెప్పేసి రాజేష్ అయితే అంటాడు. ఇది ఎవరో కావాలని క్రియేట్ చేసిన వీడియోరా, మరి ఇప్పుడు ఆ వీడియోని ఎలా ఆపాలరా అని చెప్పేసి బాలు అంటూ ఉంటే, ఇప్పుడు ఇదే ట్రెండింగు, సోషల్ మీడియాలో ఈ వీడియో బాగా స్ప్రెడ్ అయిపోయింది, ఇప్పుడే పెరుగు పచ్చడో లేకపోతే చికెన్ పిక్లో సంబంధించి వీడియోలు ఏమైనా వైరల్ అయినాయి అనుకో, ఈ వీడియోని కాస్త పక్కకు పెట్టేస్తారు, అప్పటిదాకా ఏమీ తప్పదు కదా, ముందు మరి నీ కారు తెచ్చుకోకూడదా అని చెప్పేసి అంటూ ఉంటాడు.
ఇప్పుడు కారుకి వెళ్ళాలన్నా అన్న డ్రైవింగ్ లైసెన్స్ మొత్తం వాళ్ళే తీసుకువెళ్ళిపోయారా, టెస్ట్ కూడా చేసుకోమని చెప్పాను, అయినా కూడా ఇప్పుడు కారు ఇస్తారో లేదో అని అంటూ ఉంటే అప్పుడే మౌనిక అయితే బాలుకి ఫోన్ చేస్తుంది. ఏమ్మా నువ్వు కూడా నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావా, ఎందుకు తాగావన్నయ్య అని అడగడానికి ఫోన్ చేసావా అని చెప్పేసి అంటూ ఉంటే, లేదన్నయ్య నీ గురించి నాకు బాగా తెలుసు, నువ్వు తాగుతావో లేదో కూడా నాకు బాగా తెలుసు, ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను నిన్ను నమ్ముతున్నానన్నయ్య అని అంటూ ఉంటే, నువ్వు ఒక్కదానివి మన ఇంట్లో నమ్మవమ్మా, మన ఇంట్లో ఎవరు కూడా నన్ను నమ్మట్లేదు, చివరికి మీ వదిన కూడా నన్ను తాగుబోతోడి కిందే అపార్థం చేసుకుంది అని అంటూ ఉంటే, లేదన్నయ్య వదిన నిన్ను ఎప్పటికీ అలా అర్థం చేసుకోదు, అయినా ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను నిన్ను నమ్మను కదా అని అని అంటూ ఉంటే ఇక బాలు చాలా సంతోషంతో సరేనమ్మా అని చెప్పేసి ఫోన్ పెట్టేసి, మౌనిక నన్ను అర్థం చేసుకుందిరా, నేను అలా చెయ్యను అని తను నమ్మిందిరి, పోనీలే మా ఇంట్లో ఒక్కలైనా ఇది విషయం నమ్మారు, అదే సంతోషం అని చెప్పి బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక పక్కనే ఉన్న తన ఫ్రెండ్ అయితే, మరి ఇవాళ పోలీస్ స్టేషన్కి వెళ్ళకరా, రేపు ఉదయాన్నే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒకసారి కార్ తీసుకునిరా, దీని వెనకాల ఏదో మతలబుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక తర్వాత ఎపిసోడ్లో అయితే బాలు మీనా దగ్గర అయితే చాలా బాధపడతాడు. మీనా నేను అసలు తాగలేదు మీనా, నేనెందుకు అలా చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక మీనాకి మౌనిక అయితే ఫోన్ చేస్తుంది. ఏంటొదినా నువ్వు కూడానా, బాలు అన్నే తాగాడంటే నువ్వు మాత్రం ఎలా నమ్ముతున్నావు, నేనే నమ్మలేకపోయాను. ఏమో ఆ వీడియో ముందు వెనకాల మనం చూడలేదు కదా, వీడియో మాత్రమే చూసాం, అసలు అక్కడ ఏం జరిగిందో తెలుసుకుంటేనే కదా అసలు నిజం ఏంటని తెలుస్తుంది అని చెప్పేసి మౌనిక చెప్తుంది. ఇక మీనాకి సందేహం అయితే వస్తుంది, నిజమే కదా, ఆయన గురించి నేను కూడా అపార్థం చేసుకున్నాను, అసలు నిజమేంటో తెలుసుకోవాలి అనుకుంటూనే బాలు ఎక్కడైతే బార్ దగ్గరికైతే వెళ్ళాడో అక్కడికైతే మీనా వెళ్ళి మేనేజర్తో మాట్లాడుతుంది. మీ బార్లో సీసీటీవీ ఫుటేజ్ కాస్త నాకు ఇవ్వాలండి అని చెప్పంగానే మేము ఎవరికి ఇవ్వం అని చెప్పేసి అతను అంటూ ఉంటే, లేదండి ఇది నా భర్త పరువుకు సంబంధించిన విషయం, మీరు ఈ వీడియో ఇస్తేనే నా భర్త ఎలాంటి వాడు అనేది అందరికీ తెలుస్తుంది అని చెప్పేసి మీనా అయితే అడుగుతూ ఉంటుంది. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.